ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి శ్రీ మునగాల వెంకట్రామయ్య గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1896 సెప్టెంబర్ నెలలో మధురైలో చదువుతున్న పాఠశాల విద్యార్థి ఇంటికెళ్ళి తన తల్లితో, అమ్మా, మా ప్రక్క స్కూల్లో చదివే ఒక బ్రాహ్మణ బాలుడు ఇల్లు విడిచి పారిపోయాడు అని చెప్పాడు. తన పేరే కలిగి ఉన్నటువంటి 1918 నాటికే ప్రఖ్యాతి వహించిన మహర్షిగా స్కందాశ్రమంలో ఉన్న ఆ పారిపోయిన కుర్రవానితోనే విధి తనకు బంధం కలిగిస్తుందని, 1930 నుండి జీవితాంతం వరకు ఆయన నిరంతర సహచరుడిగా తనను మారుస్తుందని కొంచెం కూడా అతనికి అప్పుడు తెలియదు. ఆ పాఠశాల విద్యార్థి పేరే ఎస్ వెంకట్రామన్. ఆయనే తర్వాత మునగాల ఎస్ వెంకటరామయ్యగా సుపరిచితులయ్యారు. ఆయనే టాక్స్ విత్ రమణ మహర్షి అనే పుస్తకాన్ని సంగ్రహపరిచారు. అది భగవాన్ యొక్క నిజమైన భక్తులకు బైబిల్ వంటిది. మునగాల వెంకట్రామయ్య షోలవందన్ అనే గ్రామానికి చెందినవారు. ఆయన పూర్వీకులు, ఆయన సోదరులు కూడా అక్కడ ఉన్న వేద పాఠశాలలో వేదాలను అభ్యసించారు. ఆయనకు సంస్కృతం బాగా వస్తుంది. అయినప్పటికీ పక్క ఊరిలో ఉన్నటువంటి ఇంగ్లీషు పాఠశాలలో చదవాలని నిశ్చయించుకున్నారు. తదనంతరం కాలేజీలో చేరారు. ఆయనకు ఇంకా చదువుతూ ఉండగానే వివాహం జరిగింది. ఆయన పరిశోధనా దృక్పథం కలవారగుటచే ముంబైలోని ఒక పరిశోధనాశాలలో ఉద్యోగం సంపాదించుకున్నారు. ఆయనకు ఒక కుమార్తె కూడా జన్మించింది. కుమార్తెపై అంతులేని ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఆయన దృష్టి అంతా పరిశోధనలపైనే కేంద్రీకరించారు. 10 సంవత్సరాల పాటు విస్తృతంగా పరిశోధనలు జరిపిన తర్వాత మళ్ళీ కళాశాలకు వెళ్ళిపోయారు. ప్రెసిడెన్సీ కాలేజీ నుండి పట్టాను పొంది బంగారు పతకాన్ని సాధించి చెన్నైలోని ప్రఖ్యాతి చెందిన కళాశాలలో ఒకదానిలో అధ్యాపకుడిగా 1912 నుండి 18 వరకు పనిచేశారు. ఆ కాలంలో కూడా ఆయన సన్యాసి వలె నిరాడంబర జీవితాన్ని గడిపేవారు. అప్పట్లో ఆచార్యులకు కళాశాల ఆవరణలోనే పెద్ద పెద్ద నివాస గృహాలు ఇవ్వబడేవి. ఆయన తన భార్యను, కుమార్తెను పెద్ద ఇంటిలో ఉండమని బ్రతిమాలి తాను మాత్రం కాపలావాని కోసం నిర్మించబడ్డ చిన్న అవుట్ హౌస్లో ఇంటిలో ఉండేవారు. ఆయన నిరాడంబరత ఆ విధంగా ఉండేది. ఆ రోజుల్లో కూడా మునగాల వెంకట్రామయ్య ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలని ఆత్రంగా ఉండేవారు. ఆయన ఒక మహాత్ముని కలుసుకున్నారు. ఆ మహాత్ముడు ఈయనకు 10 ఉపనిషత్తులను, భగవద్గీతను, బ్రహ్మసూత్రాలను బోధించారు.
ఆ మహాత్ముడు ఆయనకి ఉపనిషత్తులను ప్రతిరోజు చదవమని చెప్పారు. దాన్ని ఆయన జీవితాంతం వరకు పాటించారు కూడా. ఆయన టేబుల్ మీద ఉపనిషత్తులన్నీ ఉండేవి. ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు వాటిని చదువుతూ ఉండేవారు. కొంతకాలం తర్వాత ఆయనకు ఎంతో ప్రియమైన ఆయన కూతురు చనిపోయింది. ఆయన అంతులేని దుఃఖసాగరంలో మునిగిపోయారు. అశాంతితో శాంతిని వెతుకుతూ ఆయన పర్యటించసాగారు. ఆయన 1918లో అరుణాచలానికి చేరుకున్నారు. ఆయనకు అక్కడున్నవారు స్కందాశ్రమంలో ఒక ఋషి ఉన్నారని చెప్పారు. ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఋషి ఎవరో కాదని, తన చిన్నతనంలో పక్క స్కూల్ నుండి పారిపోయిన బ్రాహ్మణ బాలుడేనని, ఆయన ఇప్పుడు భగవాన్ రమణ మహర్షిగా ప్రసిద్ధి చెందారని తెలిసింది. కానీ చెన్నై దగ్గరలో ఉన్న మహనీయునకు సేవ చేయవలసిన బాధ్యత ఉన్నందున ఆ సేవకు అంతరాయం కలుగుతుందని ఆయన తిరిగి వెళ్ళిపోయారు. 1922లో ఆ మహాత్ముడు చనిపోయారు. వెంకట్రామయ్య గారిని మరింత దుఃఖంలో ముంచేసి ఆ మహాత్ముడు కడసారి సందేశంగా తన శిష్యునకు ఉపనిషత్తులను చదవడం కొనసాగించమని చెప్పారు. వెంకట్రామయ్య తర్వాత 5 ఏళ్ల పాటు ఆ ఉపనిషత్తులను చదువుతూ ఉన్నారు. ఆయన 1927లో రమణాశ్రమంలో భగవాన్ని కలుసుకున్నారు. ఈసారి శ్రీ రమణ భగవాన్ తన సద్గురువు అని పూర్తిగా గుర్తించి అప్పటి నుండి ఆశ్రమంలోనే ఉండిపోయారు. శ్రీ మునగాల స్వంత మాటల్లో చెప్పాలంటే ఒక్క అత్యంత సామాన్యమైన భక్తుడు. చాలా దుర్భరమైన దుఃఖంతో బాధపడుతూ మనశ్శాంతికై భగవాన్ శ్రీ రమణ మహర్షి సన్నిధిని కోరుకున్నాడు. శ్రీ నిరంజనానంద స్వామి దయతో అనుమతించగా ఆశ్రమంలోనే ఉండిపోయాడు. ఒకనాడు ఆయనకు భారతదేశ ప్రభుత్వం నుండి ఢిల్లీలోని ఒక పరిశోధన విభాగానికి అధిపతిగా ఉద్యోగం ఇస్తామని ఒక లేఖ వచ్చింది. ఆ ఉద్యోగము చాలా ఆకర్షణీయమైంది. దాని వలన మునగాలకు మంచి కీర్తి ప్రతిష్టలు లభించి ఉండేవి. ఆయన సిరాను గడ్డగట్టకుండా ఉంచేందుకై ఒక రసాయన పదార్థాన్ని కనిపెట్టినందుకు గుర్తింపుగా ఈ ఉద్యోగ అవకాశం వచ్చింది. ఈ రసాయన పదార్థాన్ని కనిపెట్టక ముందు క్షణ క్షణము సిర గడ్డగట్టుకొని పోవడం వల్ల ప్రజలు కలముతో వ్రాయడానికి చాలా కష్టపడవలసి వచ్చేది. ఉద్యోగం ఇస్తామని ప్రభుత్వం పంపిన లేఖను మునగాల వారు భగవాన్కి చూపించారు. భగవాన్ ప్రతిస్పందన అంత సుముఖంగా ఉన్నట్లు కనపడకపోవుటచే ఆయన ఆ ఉద్యోగ అవకాశాన్ని తిరస్కరించారు. భగవాన్ సన్నిధిలో ఆయన మార్గదర్శకత్వంలో మునగాల సాధనలో మునిగిపోయారు. వెంకట్రామయ్య గారి మాతృభాష తెలుగు. ఆయన ఇంగ్లీషు, తమిళ భాషలు ధారాళంగా మాట్లాడేవారు. సంస్కృతంలో దిట్ట. ఏమైనప్పటికీ గ్రాంధికమైన లేదా సాహిత్యపరమైన శాస్త్రీయమైన తమిళం తెలిసి ఉండాల్సిన అవసరం ఉందని ఆయన భావించారు. భగవాన్ అప్పుడు ఆయనకు శైవ సిద్ధాంతానికి సంబంధించిన శైవ మహాత్ములు వ్రాసిన గ్రంథాలను పరిచయం చేశారు.
భగవాన్ స్వయంగా ఆ గ్రంథాలను ఆయనకు బోధించారు. ఆయన భవిష్యత్తులో వ్రాయబోయే వాటికి ఇవి ఎంతో అవసరం. ఎందుకంటే ఆయన తర్వాత టాక్స్ విత్ రమణ మహర్షి అనే గ్రంథాన్ని సంకలనం చేశారు. శ్రీ మునగాల మాటల్లోనే చెప్పాలంటే హుషారు గొలిపేటటువంటి, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి తన గురువుగారి పలుకులను వ్రాసి ఉంచే బాధ్యతను తీసుకున్నారు. తనకు తానుగా తీసుకున్న ఈ బాధ్యత తన మనస్సు శుద్ధి అగుటకు సూక్ష్మమైన లోతైన శ్రీ భగవాన్ మాటలను బాగా అర్థం చేసుకునేటందుకు ఉద్దేశించబడింది. ఎవరైనా సాధకుని ప్రశ్నకు భగవాన్ ఇచ్చిన సమాధానం శక్తివంతంగా ఉండటానికి కారణం సమాధానంలోని పదముల సంఖ్యను బట్టి కాక ఆయన వాడిన మాటలు లోతైన అర్థం కలిగి శక్తివంతంగా ఉండుట వలననే. అందుకని అనువదించడానికి కొంత సమయం పట్టేది. కొన్నిసార్లు సాధకులు ఆంగ్లంలో కానీ ఇతర భాషల్లో కానీ ప్రశ్నలు అడిగినప్పుడు దాన్ని భగవాన్ కొరకు తమిళంలోనికి అనువదించవలసి వచ్చేది. భగవాన్ అప్పుడు తమిళంలో సమాధానం ఇస్తే మునగాల అప్పుడు దాన్ని సంబంధిత భాషలోనికి, అంటే ప్రశ్న ఏ భాషలో అడిగారో ఆ భాషలోనికి తర్జుమా చేయవలసి వచ్చేది. ఆయన అనువదించేటప్పుడు ఏ మాత్రం తేడా రాకుండా చూసుకోవలసి వచ్చేది. టాక్స్ విత్ రమణ మహర్షి అనే గ్రంథానికి వ్రాసిన ముందు మాటలో డాక్టర్ టి.ఎంపి మహదేవన్ ఈ విధంగా రాశారు. మునగాల ఎస్ వెంకట్రామయ్య గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే 1935 నుండి 1939 వరకు 4 సంవత్సరాల కాలం భగవాన్ తోటి భక్తుల సంభాషణలను ఆయన గ్రంథస్థం చేసినందుకు. ఏ భక్తులైతే భగవాన్ను చూడగలిగి మాట్లాడగలిగిన సందర్భాన్ని పొందారో వారు తమ మనసులోని జ్ఞాపకాల ద్వారా గురువుగారి మాటలను తలుచుకొని ఆనందించవచ్చు. అరుణాచల రమణులు ఎక్కువ భాగం మౌనం ద్వారా బోధించిన ఆయన వాక్కు ద్వారా కూడా స్పష్టమైన తికమక పెట్టని, వినేవాళ్ల మనసుల్ని అనవసర విషయాలతో మేఘావృతం చెయ్యకుండా బోధించేవారు. ఆయన మాట్లాడిన ప్రతి మాట భవిష్యత్తు తరాల వారి కోసం భద్రపరచాలని కోరుకుంటారు ఎవరైనా. మేజర్ చాడ్విక్ ఈ పుస్తకం యొక్క పరిచయంలో ఇలా రాశారు. ఈ పుస్తకంలో 4 ఏళ్ల పాటు జరిగిన సంభాషణలు పొందుపరచబడి ఉన్నాయి. ఆ కాలంలో ఆశ్రమం చాలా ఉచ్చస్థితిలో ఉంది. మహర్షి ఆరోగ్యం చాలా వరకు బాగానే ఉండేది. ఆయన కూర్చునే హాలు తలుపులు పగలు రాత్రి కూడా తెరిచి ఉంచేవి. ఎవరైనా లోపలికి రావచ్చు. అందరికీ ప్రవేశం ఉండేది. ప్రపంచం నలుమూలల నుండి సందర్శకులు వస్తూ ఉండేవారు. సందర్శకులు ప్రపంచంలోని అన్ని దేశాల నుండి వస్తూ ఉండేవారు. భగవాను సూర్యుని వల్లే ప్రకాశిస్తుండేవారు. ఆయన ఉపదేశాలను అర్థం చేసుకోలేని వారు కూడా, ఆయన బోధలతో ఏకీభవించని వారు కూడా ఆయన సన్నిధానంలో మాత్రం ఉత్తేజితులు అవుతూ ఉండేవారు. శ్రీ రామకృష్ణ పరమహంసకు ఆంగ్ల అనువాదకులుగా ఒక పాఠశాల ఉపాధ్యాయులైన ఎం అని ఆయన ఉండేవారు. ఇక్కడ మునగాల భగవాన్ యొక్క ఎంగా ఉండేవారు. తాను ఏదైతే అనువదించి చెప్పారో దాన్ని లిఖిత రూపకంగా భద్రపరిచారు. ఆయన వ్రాసిన నోటు పుస్తకం భగవాన్కు చూపగా ఆయన సరిదిద్దేవారు. అలా తయారైంది టాక్స్ విత్ రమణ మహర్షి అనే గ్రంథం. ఈ పుస్తకం అసలు ప్రతి చేతితో వ్రాయబడింది. నోటు పుస్తకాల రూపంలో ఉన్న దాన్ని నేను చూశాను. అందులో భగవాన్ సరిదిద్దిన దిద్దుబాట్లు కూడా ఉన్నాయి. అందులో కొన్ని వ్రాతప్రతులను భక్తులైన టైపిస్ట్ కిట్టుతోనూ రమామణి గారితోనూ కలిసి నేను కూడా టైప్ చేశాను. ఆ టైపు చేయబడిన విషయాన్నంతటినీ కొంతమంది భక్తులతో ఏర్పడిన కమిటీకి సమర్పించాం. వారిలో ఎక్కువ మంది చెన్నైలో ఉండేవారు. వారు తప్పొప్పులు సరిదిద్ది సంపాదకత్వం నెరపి తిరిగి ఆశ్రమానికి పంపారు. అలా వచ్చిన ప్రతిని ఇంకా తప్పులుంటే సరిదిద్దమని మునగాలకు మేజర్ చాడ్విక్ అందజేయబడింది. పేజీలకు పేజీలు ఎర్ర సిరాతో కొట్టివేయబడి మార్జిన్లో పునరావృతం అని రిమార్క్ వ్రాసి ఉంది. చాడ్విక్ ఆ కొట్టివేతలు చూడగానే కలత చెంది కోపంతో ఆఫీసులోకి దూసుకు వెళ్ళి, భగవాన్ చెప్పిన పేరాలను కొట్టివేయడానికి వీళ్ళెవరు? భగవాన్ ఒకే పేరాను వేర్వేరు పదాలను ఉపయోగించి చెప్పడంలో ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. అది ప్రతి సాధకుడి యొక్క వ్యక్తిగత అవగాహన శక్తికి సరిపోయేట్లు అదే భావాన్ని వేర్వేరు పదాలు వాడి చెప్పారు. ఒక చిన్న మాట కూడా తొలగించడానికి వీలే లేదు. అవి అన్నీ భగవాన్ చేత ఆమోదముద్ర పొందినవే అన్నారు. ఆయన సలహా పాటించబడింది. ఇవాళ ఆ గ్రంథం సంపూర్తిగా సంభాషణలను కలిగి ఉన్నదంటే అది చాడ్విక్ వలననే. మేజర్ చాడ్విక్ మునగాల సామర్థ్యం, రచనలో ఖచ్చితంగా ఉండే తత్వం అంటే ఎంతో గౌరవం. ఒకసారి చాడ్విక్ హాస్యంగా మునగాల భగవాన్ యొక్క ఇంగ్లీషు నోరు అనేవారు. భగవాన్ తన శిష్యుని తెలివితేటలను, ఉత్సాహాన్ని గమనించి మునగాలను ప్రాచీన గ్రంథాలైన త్రిపుర రహస్యము, అద్వైత బోధ దీపిక, కైవల్య నవనీతములను అనువదించమని చెప్పారు. త్రిపుర రహస్యము మునగాల వారి చేత ఆంగ్లంలోనికి ఎలా అనువదించబడింది అనేది ఒక ఆసక్తికరమైన సంఘటన. ఒకప్పుడు దైవరాత నేపాల్లో ఉంటున్న సమయంలో త్రిపుర రహస్యం అనే సంస్కృత గ్రంథాన్ని చూచి వ్రాసిన వ్రాత ప్రతిని భగవాన్కి పంపారు. ఆ గ్రంథాన్ని ఆయన నేపాల్ రాజు గ్రంథాలయంలో చదివారు. భగవాన్ దాన్ని చదివి సంతోషించారు. ఆ గ్రంథాన్ని ఆంగ్లంలోనికి అనువదిస్తే సంస్కృతం రాని సాధకులకు ఉపయుక్తంగా ఉంటుందనుకున్నారు భగవాన్. మునగాల తనంత తానుగా ఆ పనిని చేయటానికి ముందుకు వచ్చారు. దానిని చదివి చాడ్విక్ ఎంతో సంతోషించి దాన్ని టైప్ చేయించడానికి దానికి నల్ల లెదర్ బైండింగ్ చేయించడానికి సహాయపడ్డారు. అలా తయారు చేయబడిన ఆంగ్ల ప్రతిని భగవాన్కి బహూకరించారు. ఆయన దాన్ని తన మంచం పక్కనే గల తిరిగే అల్మరాలో పెట్టుకున్నారు. దానిని ఆర్తితో ఉండి ప్రాచీన అద్వైత గ్రంథాలను చదవాలనుకునే వారికి చదువుకోవడానికి ఇస్తుండేవారు. మునగాల చేసిన ఆంగ్ల అనువాదము భగవాన్కు ఎంతగానో నచ్చింది. అందుకనే ఆయన మునగాల వారిని కైవల్య నవనీతము, అద్వైత బోధ దీపికలను ఇంగ్లీష్లోనికి అనువదించమని ప్రోత్సహించారు. అవి కూడా టైప్ చేయబడి లెదర్ బైండింగ్ చేయబడి భగవాన్ మంచం పక్కన గల పుస్తకాల అలమారలో పెట్టబడ్డాయి. తర్వాత అవి ఆశ్రమం వారిచే ముద్రించబడ్డవి. డేవిడ్ మెక్లవర్ గారి సహకారంతో వెంకట్రామయ్య భగవాన్ యొక్క అరుణాచల స్తుతి పంచకం అనే హృదయాన్ని ద్రవింపచేసే 5 తమిళ పద్యాలను ఆంగ్లంలోనికి అనువదించారు. తర్వాత రోజుల్లో రమణ మహర్షి రచనల సంగ్రహం తయారవడానికి ఇదే బీజం, పునాది కూడా. ఈ పుస్తకానికి ఆర్థర్ ఆస్బోర్న్ సంపాదకత్వం వహించారు. నిజమైన గురు శిష్య సంబంధానికి భగవాన్ మునగాల మధ్య గల సంబంధాన్ని దృష్టాంతంగా చెప్పుకోవచ్చు. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.